నమస్తే, బాగున్నారండి? అందరూ సంక్రాంతి బాగా జరుపుకున్నట్టు ఆశిస్తున్నాను. ఓకే అండి, ఈ మధ్యన మా ఫ్రెండ్ నాకు ఒక కరివేపాకు మొక్క ఒకటి ప్రజెంటేషన్ చేశాడండి. తెలుసున్న ఆయన బెంగళూరు నుంచి తెచ్చామని చెప్పేసి ఇచ్చాడు. ఇందులో ఆకులు చిన్న చిన్నగా ఉన్నాయి, చాలా చిన్నగా ఉన్నాయి ఆకులు, చింతాకుల్లాగా ఉన్నాయి, కొంచెం పెద్ద అనమాట. కానీ స్మెల్ ఒక్క ఆకు తెంపి మనం స్మెల్ చూస్తూ ఉంటుంది. మామూలు కరివేపాకు ఎందుకు పనికిరాదు దీని ముందు, అంతలాగా ఉంటుంది. చాలా బాగుంటుంది అది. తక్కువ ఉన్నా సరిపోద్ది అనమాట ఇది. మీకు ఎవరన్నా ఈ మొక్క పేరు కానీ దీన్ని ఏమంటారో, ఏ రకమైన కరివేపాకు అంటారో తెలిస్తే చెప్పండి. నాకు దీని పేరు తెలియదు. చిన్న మొక్క ఇది. మీకు ఎక్కడ అనుభవం ఉంటే చెప్పండి నాకు. చిన్న చిన్న ఆకులు ఉంటాయి కరివేపాకు మొక్క, చాలా గుబురుగా పెరుగుతుంది ఇది. ఈ మధ్యనే నాకు ఇవ్వడం జరిగింది. అయితే ఈ మొక్క మీకు చూపించాలి అని చెప్పేసి నేను ఇక్కడ వీడియో పెట్టాను. అంతేకాకుండా కరివేపాకు మొక్క ఏ విధంగా పెంచాలి, ఏ విధంగా పెంచితే ఎక్కువ ఆకులు వస్తాయి, గుబురుగా పెరుగుతుంది అనేది కూడా, దానికి ఏం ఎరువులు ఇవ్వాలి, వాటర్ ఎలాగ ఇవ్వాలి, సన్ అంటే ఎండ ఎలాగ ఉండాలి, అన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నట్టు వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది చూసారు కదా మొక్క ఇది. ఇది నేను మీకు ఇందాక చెప్పినట్టుగానే మా ఫ్రెండ్ ఒక ఆయన తీసుకొచ్చి ఇచ్చాడు. నేను మిమ్మల్ని మళ్ళీ అడుగుతున్నాను ఏంటంటే ఈ మొక్క ఏమంటారు, ఏ రకమైన, దీని పేరు ఏంటో చెప్పండి నాకు. curry leaves ఇది ఒక రకం అనమాట. ఇప్పుడు మనం జనరల్గా ఏంటంటే దీన్ని పెంచుకోవడానికి 10 అంగుళాల కుండీ నుంచి పెద్ద దాంట్లో వేసుకోవచ్చు, గుబురుగా పెరుగుతుంది. అంటే 10 అంగుళాల కుండీలు వేసుకుంటే చిన్న మొక్క వస్తుంది, పెద్ద కుండీలు వేసుకుంటే పెద్ద వస్తుంది, నేల మీద వేసుకుంటే ఇంకా పెద్ద వస్తుంది. దీన్ని మనం ఇలాగ విత్తనాలుగా వస్తాయి. దీనికి ఆ పువ్వులు వచ్చే విత్తనాల ద్వారా మనం విత్తనం వేసుకున్నా వస్తుంది మొక్క, లేదంటే కొమ్మ తెంచుకుని వేసుకున్నా కూడా వస్తుంది, లేదంటే అంటు కట్టి తెచ్చి వేసుకున్నా సరే మీకు వస్తుంది అన్నమాట. పొడవుగా కూడా పెంచుకోవచ్చు దీన్ని. అయితే గుబురుగా పెరగాలంటే దీన్ని ఏమేం చేయాలనేది మనం ఈ వీడియో చూద్దాం. నెక్స్ట్ దీనికి కావాల్సిన మట్టి రిక్వైర్మెంట్ ఎలా ఉంటుందంటే లూజ్ సాయిల్ ఉండాలి. అంటే సాయిల్ మరి జిగురుగా కాకుండా మెత్తటి సాయిల్, వెల్ డ్రైన్ సాయిల్. అంటే నీరు వేసినప్పుడు అయితే మనకు ఎక్కువసేపు నిల్వ ఉండకుండా కిందకి వెళ్ళిపోవాలి, తడి ఉండాలి కానీ నీరు నిల్వ ఉండకూడదు. అలాంటి సాయిల్ అయితే మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. దాన్ని తయారు చేసుకోవడానికి ఏం చేస్తామంటే ఒక 30% సాయిల్, 30% కంపోస్టు, మిగతా 30%లో కోకోపిట్టు ఇసుక కానీ, లేకపోతే రంపం పొట్టు కోకోపిట్టు ఇసుక కానీ ఊక కానీ వేసి తయారు చేసుకోవచ్చు. అలాగే ఇందులో కొంచెం మనం వేసేటప్పుడు అంటే ఒక 5% వేప పిండి కూడా వేయటం చాలా మంచిదన్నమాట. జబ్బులు రాకుండా ఉంటాయి. దీన్ని ఈ విధంగా నేను ఏంటంటే ఒక టబ్లో వేసాను. ఇది వేరే మొక్క అండి. ఇది ఇందాక చూపించింది మీకు వేరే మొక్క, ఇది వేరే మొక్క. వేయటం ఎలాగో చూపించడానికి ఈ మొక్క చూపిస్తున్నాను. ఇది ఆల్రెడీ నా దగ్గర ఇంకొక పెద్ద మొక్క ఉంది, దాన్ని పక్కన వచ్చినటువంటి విత్తనాలు పడి వచ్చినటువంటి మొక్కలు అన్నమాట. ఇవి వేళ్ళతో పాటు ఉన్నాయి. దీన్ని ఒక వేరే టబ్లో వేసాను. మీకు చెప్పినట్టుగానే మట్టి కలిపి వేస్తున్నాను.
ఇవి 2 మొక్కలండి. ఇవి 2 మొక్కలు కలిపి వేసేసాను. ఇలా వేసుకోవచ్చు మీరు. అంటే టబ్ సైజ్ ఎంత అంటే మీరు 10 అంగుళాల నుంచి ఎంత పెద్దన్నా వేసుకోవచ్చు. 18 అంగుళాలు వేసుకోవచ్చు, 24 అంగుళాలు వేసుకోవచ్చు. మీకు టబ్ సైజుని బట్టి మొక్క సైజు ఉంటుంది, ఆకులు ఎక్కువ వస్తాయి కూడా. దీన్ని నేల మీద కూడా వేసుకోవచ్చు. నేల మీద వేసుకుంటే జనరల్గా పెద్ద మొక్క వస్తుంది. అన్నిటికంటే పెద్ద మొక్క రావాలంటే నేల మీద వేసుకోవాలి, లేకపోతే కనీసం 18 అంగుళాలు దాంట్లో వేసుకుంటే మంచిది. లేదంటే 100 రూపాయల టబ్బులో మీకు బ్రహ్మాండంగా వస్తుంది. 100 రూపాయల టబ్బు మనం పైన పెంచుకోవడానికి, గార్డెన్లో పెంచుకోవడానికి 100 రూపాయల టబ్బు అయితే సూటబుల్గా ఉంటుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే దీన్ని మనకి ఎండ ఎక్కువగా ఉండే ప్లేసుల్లో పెట్టాలి. అంటే దీనికి ఎండ ఎక్కువగా కావాలి. చలికాలంలో మొక్క కొంచెం పాడవుతుంది, మచ్చలు లాంటివి వస్తాయన్నమాట. కాబట్టి ఎండ ఎక్కువగా ఉండే ప్రాంతంలో పెట్టుకుంటే మంచిది. చూసారు కదా, ఈ విధంగా పెట్టాను నేను. ఇందాక చెప్పాను కదా మీకు, 2 మొక్కలు కలిపింది ఇది. దీనికి మనం బాగా గుబురుగా రావాలంటే ఏంటంటే కొంచెం ఎదిగిన తర్వాత, కొంచెం స్టెమ్ లావ్ అయిన తర్వాత కిందకి కట్ చేసేసుకోవాలి మొక్కలు. కింద అంటే ఒక నేల మీద ఉన్న మొక్క అనుకోండి, కట్ చేసుకుంటే పక్కన స్టెమ్స్ వస్తాయి అన్నమాట. దీనికి ఎరువు మనం ఎక్కువ అవసరం ఉండదు. నెల 15 రోజులకు ఒక్కసారి కొద్దిగా కంపోస్ట్ కానీ, లేదంటే పశువుల ఎరువు కానీ, ఘనజీవామృతం కానీ ఈ విధంగా కొద్దిగా మట్టిని తొలగించేసి దాంట్లో కలిపేయాలన్నమాట. నేను పశువుల ఎరువు వేస్తున్నాను. బాగా మాగినటువంటి గొర్రె పెంట ఇది. బాగా 10 సంవత్సరం పైన అనమాట. ఇలా పౌడర్ కింద అయిపోయింది చూసారా. ఇలాంటి ఎరువును వాడుకోవాలి మనం. ఏ పశువుల ఎరువైనా పర్వాలేదు. లేదంటే వెర్మీ కంపోస్ట్ కానీ, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ ఏదన్నా కూడా వేసుకోవచ్చు అనమాట. దీనికి పువ్వులు పళ్ళు మనకు ప్రాధాన్యత లేదు, ఓన్లీ ఆకులే కాబట్టి నైట్రోజన్ ఎక్కువ ఉన్న ఎరువు వేసుకుంటూ ఉండాలి. నైట్రోజన్ ఎక్కువ ఉన్న ఎరువులు అంటే కంపోస్ట్ కానీ పశువుల ఎరువు ఇట్లా నైట్రోజన్ ఎక్కువగా ఉంటుంది, ఆకులే కాబట్టి చక్కగా వస్తాయి. అయితే ఎరువు ఎప్పుడు వేసినప్పటికి కూడా అలాగే పౌడర్ లాంటి ఎరువు వేసినప్పుడు, అంటే సాలిడ్ ఎరువు వేసినప్పుడు అది మట్టిలో కలిసిపోయే విధంగా ఈ విధంగా కలపాలన్నమాట. మట్టిలో కలిసిపోయే విధంగా కలిపి దానికి శుభ్రంగా మట్టి అంతా తడిసే విధంగా నీరు పెట్టడం మర్చిపోకూడదు. నీరు ఎంత పెట్టాలంటే నీరు పైన వేస్తే మనకి అడుగు కన్నా నుంచి బయటకి కొద్దిగా వచ్చే వరకు, అంటే మట్టి అంతా తడవాలి. మట్టి అంతా తడిసే విధంగా నీరు వేసుకోవాలి. రోజు నీరు పోయక్కర్లేదు దీనికి, 3 రోజులకు ఒకసారి వేసుకుంటే చాలు. లేదా చెక్ చేసి కూడా వేసుకోవచ్చు. అంటే మట్టి తడిగా ఉందా లేదా అని చెక్ చేసి వేసుకోవచ్చు అనమాట. నీరు వేసేటప్పుడు మాత్రం మొత్తం మట్టి అంతా తడిసే విధంగా వేసుకోవాలి ఒకసారి. మళ్ళీ 2-3 రోజులు నీరు వేయక్కర్లేదు. ఫుల్ ఎండ తగిలే ప్రాంతంలో పెట్టుకోవాలి. ఈ కంపోస్ట్ కాకుండా ఇంకా ఏమైనా ఎరువులు వేసుకోవచ్చా? ఫ్రీగా వచ్చే ఎరువులు కొన్ని ఉన్నాయి, అవి ఏది వేసుకుంటే బాగుంటుంది అనేది కూడా నేను మీకు ఈ వీడియోలోనే చెప్తాను. ప్రస్తుతానికి ఏంటంటే ఈ మొక్క ఇలాగ గుబురుగా రావాలి అంటే స్టెమ్ని కుండీల్లో ఉన్న దాన్ని అయితే ఒక 3 అంగుళాలు, ఒక 2 అడుగులు, ఒక అడుగు పైన కట్ చేసుకుంటే అక్కడ స్టెమ్లు కొత్తగా వచ్చి పక్కన బ్రాంచెస్ బాగా వచ్చి ఆకులు బాగా వస్తాయి. ఆ బ్రాంచెస్ మళ్ళీ కట్ చేస్తే అక్కడి నుంచి మళ్ళీ వస్తాయి. అలా గుజ్జుగా గుబురుగా రావాలంటే నెంబర్ ఆఫ్ స్టెమ్స్ ఉండాలి, నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ ఉండాలన్నమాట. ఏ కొమ్మకైనా అంతే, 3G cutting లాగా దీనికి కూడా చేసుకోవచ్చు. పాదులకు 3G cutting చేస్తాం కదా, అలాగే ఒక బ్రాంచ్ నుండి ఇంకో బ్రాంచ్ ఇంకో బ్రాంచ్ అలా గుబురుగా వస్తుంది మొక్క, పైకి ఎదగకుండా అడ్డంగా ఎదుగుతుంది, ఎక్కువ ఆకులు వస్తాయన్నమాట. అలా చేసుకోవచ్చు. ఈ రూల్ ఏ మొక్కను ఉపయోగించుకోవచ్చు. ఒక టమాటా మొక్కకు తప్పించి మిగతా అన్ని మొక్కలు కూడా అలాగే చేసుకోవచ్చు. పాదులు కూడా అలాగే చేసుకోవచ్చు. పైన స్టెమ్ పైన బ్రాంచెస్ కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకుంటే మళ్ళీ కొత్త వస్తాయి, పక్క నుంచి గుబురుగా వస్తాయన్నమాట. అలా వదిలేసామనుకోండి పొడవుగా ఎదిగిపోతుంది పైకి మొక్క, పైకి ఎక్కడో వస్తాయి, మనం కోసుకోవడం కష్టం. ఏదైనా పురుగు పట్టినా దాన్ని మనం నిర్మూలించడానికి మందు కొట్టడం కూడా చాలా కష్టం అవుతుంది. కాబట్టి మెయిన్ ఈ మిద్దె తోటలు పెంచుకునే వాళ్ళు మాత్రం దాన్ని చిన్న మొక్కగా ఉంచుకోవడానికి కింద ఉన్నప్పుడే దాన్ని మిద్దె తోటలకైతే ఒక అడుగు పైకి వచ్చాక కట్ చేసుకుంటే సరిపోతుంది. అంటే కింద వేసుకున్న 2-3 అడుగులు, నేల మీద వేసుకున్న మొక్కకి 2-3 అడుగులు పైకి వచ్చాక అక్కడ కట్ చేసుకుంటే బాగా వెడల్పుగా వస్తుందన్నమాట మొక్క. ఈ స్టెమ్ సన్నగా ఉన్నప్పుడు పడిపోకుండా దానికి ఒక కర్ర అలాగే దాపు కింద పెట్టి దాన్ని కట్టుకుని ఉంచుకోవాలి. నెక్స్ట్ దీనికి ఎరువులు ఏమేమి వచ్చంటే బియ్యం కడిగిన నీళ్లు చాలా బాగా పనిచేస్తాయి. కడుగు అంటాం కదా, బియ్యం కడిగిన నీళ్ళు కడుగుని మనం ఈ మొక్క మొదట్లో మట్టిలో కలుపుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. మంచి ఆకులు మంచి నిగారింపు వస్తాయి. అదేవిధంగా కోడిగుడ్లు వాడేసిన, అంటే ఉడకబెట్టని కోడిగుడ్లు, ఉడకబెట్టే కాకుండా ఆమ్లెట్లు వేసుకునే కోడిగుడ్లు ఉంటాయి కదా, వాటిని పౌడర్ చేసేసి ఆ పౌడర్ను మనం దీనికి ఎరువు కింద వాడుకోవచ్చు. అది కూడా చాలా బాగా పనిచేస్తుంది. అదేవిధంగా పుల్లటి మజ్జిగ, పాడైపోయిన మజ్జిగ ఏదైనా ఉంటుంది పుల్లటి మజ్జిగ, అది కూడా మొక్క మీద స్ప్రే చేసుకోవచ్చు, మట్టిలో వేసుకోవచ్చు. అది కూడా చాలా బాగా పనిచేస్తుంది దీనికి, ఈ మూడు కూడా. అలాగే వాడిన టీ పొడి, టీ పొడిలో కూడా మంచి నైట్రోజన్ ఉంటుంది. ఫ్రెష్ దయ్యక్కర్లేదు, వాడేసిన టీ పొడిలో కూడా మంచి నైట్రోజన్ ఉండటం వల్ల అది కూడా మనం ఈ మొక్క ఎరువు కింద వేసుకోవచ్చు. మంచి నత్రజని ఎరువు అది. ఈ విధంగా మన ఇంట్లో పాడేసి ఇవన్నీ కూడా మనం ఎరువుల కింద వేసుకుని మొక్కని బాగా చేసుకోవచ్చు అనమాట. ఎరువు ఎప్పుడూ వేయచ్చు, ఇంట్లో ఉన్న ఎరువులు వేసుకుంటే ఈ ఎరువులు వేస్తే సరిపోతుంది దీనికి. కంపోస్ట్ ఎప్పుడో 2 నెలలకు 3 నెలలకు ఒకసారి వేసుకున్నా సరిపోతుంది అనమాట. ఇక నీరు ఎంత పెట్టాలని వచ్చేటికి, నీరు ఎప్పుడు పెట్టాలి అంటే ఒకసారి వేలుతో ఇలా గుచ్చి చూసామనుకోండి, వేలు చివరి భాగాన్ని తడిగా తగిలిందంటే ఇంకా ఆ రోజు నీరు పెట్టక్కర్లేదు. అక్కడ కూడా డ్రైగా ఉంది అంటే
అక్కడ కూడా డ్రైగా ఉంది అంటే అప్పుడు నీరు పెట్టాలి. ఎంత నీరు పెట్టాలి అనేది మొత్తం మట్టి అంతా తడిసే విధంగా ఒకేసారి ఫుల్గా పూర్తిగా నీరు మట్టి అంతా తడిసే విధంగా పెట్టేస్తే మళ్ళీ రెండోసారి పూర్తిగా పై లేయర్లు డ్రై అయిపోయే వరకు, అంటే పూర్తిగా డ్రై అవ్వకుండా మనం వేలు పెట్టి చూసాం కదా, అక్కడ డ్రై అయినప్పుడు మళ్ళీ నీరు పెట్టాలి. అప్పుడు ఎంత పెట్టాలంటే మళ్ళీ ఫుల్గా తడిసే విధంగా పెట్టుకోవాలన్నమాట. అలాగే కనీసం మీకు 2-3 రోజుల వరకు నీరు పెట్టవలసిన అవసరం ఉండదు. ఈ శీతాకాలంలో కొన్ని కొన్ని దీనికి చలి అంటే ఎక్కువ పడదు కాబట్టి ఏమి నిగారింపు ఉండదు, కొంచెం డల్గా ఉంటుంది మొక్క. ఆ టైంలో మీరు ఏంటంటే కొంచెం జాగ్రత్త వహించాలి. ఎండ బాగా తగిలే ప్రదేశంలో పెట్టుకోవాలి మొక్కలు. ఎప్పుడు కూడా నీడ పడకుండా ఎండ తగిలే శీతాకాలంలో మెయిన్ ఎండ తగిలేలా పెట్టుకోవాలి. మీకు కుదిరితే చిన్న మొక్క అయితే పైన నైట్ టైంలో ఒక ప్లాస్టిక్ కవర్ కప్పేసి ఉంచుకుంటే కూడా మంచిది. డే టైంలో తీసేసేయచ్చు, లేకపోతే అలా ఉంచుకోవచ్చు, నో ప్రాబ్లం. శీతాకాలంలో మటుకు మంచు పడకుండా జాగ్రత్త చేసుకుంటే ఇంకా బాగా వస్తుంది అది, మంచు ఎక్కువ ఉన్నప్పుడు, లేకపోతే పర్వాలేదు. అలాగే వర్షాకాలం వేసవకాలం ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. ఒక శీతాకాలంలోనే దీని మీద ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. ఆ ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చినట్టు పుల్లటి మజ్జిగను స్ప్రే చేసుకుంటే చాలా వరకు పనిచేస్తుంది. కాపర్ వెసల్లో రాగి పాత్ర నుంచి రెండు పుల్లటి మజ్జిగను బాగా డైల్యూట్ చేసి స్ప్రే చేసుకుంటే అది ఫంగిసైడ్ కింద పనిచేసి దీని మీద ఏ రకమైనటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుతుంది. అలాగే నీమ్ ఆయిల్ స్ప్రే చేసినా, బేకింగ్ సోడా స్ప్రే చేసినా కూడా దీనిలో మంచి ఫలితాలు వస్తుంటాయి. ఓన్లీ స్ప్రేయింగ్ అనమాట. ఎరువుల కింద మట్టుకు మీరు కడుగు కానీ, పుల్లటి మజ్జిగ కానీ, కోడిగుడ్డు పొడి కానీ, అలాగే టీ పొడి కానీ వేసుకుంటే ఫ్రీ ఎరువులు, ఫ్రీగా వచ్చే ఎరువులు మీకు ఎక్కువగా దొరికినప్పుడు తెచ్చుకుని పెట్టుకుని వాటిని ఇందులో మీకు వారానికి ఒకసారి ఇచ్చుకుంటూ ఉంటే మంచిది. 2 నెలలు 3 నెలలకు ఒకసారి మామూలు కంపోస్ట్ కానీ పశువుల ఎరువు కానీ ఇస్తే సరిపోతుంది. ఇంకంతకంటే ఏం లేదండి, అదనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళు షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఓకే అండి, thank you.